అమ్మ అయ్యో
ఆచార్య బేతవోలు రామ బ్రహ్మం గారి శ్రీదేవి భాగవతం 62వ భాగం 13/10/25.
నాయన
నవమ అధ్యాయంలో ఉన్న మనం నవమ స్కంధంలో
నాన్న బాత్రూంలో లైట్ తీసేసాడు. ఈ చివరి స్విచ్ ఇటు పక్క ఎడం చేతి కింద.
స్త్రీలలో కానీ పురుషులలో కానీ గుణాధిక్యాన్ని బట్టి ఉత్తమ మధ్యమ అధమ భేదాలు
అమ్మ
సత్వగుణ ప్రధానులది ఉత్తమ శ్రేణి, రజోగుణులది మధ్యమ శ్రేణి, తమో గుణులది అధమ శ్రేణి. పండితుడై ఉత్తమ వంశంలో పుట్టి సత్వగుణ ప్రధానుడైన వాడెవడు ఎంతటి అవకాశం లభించినా పరస్త్రీని కోరడు.
అయ్యో నాయన అయ్యో.
న పృచ్ఛతి కులే జాతః పండితశ్చ పరస్త్రియం నిర్జనే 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 వా రహస్యసి పరస్త్రియం. అయితే అధముడిన ఎక్కడికి ఎలా ఎందుకు వచ్చావు అని నువ్వు అడగవచ్చు. ఈ రాకకు తగినంత కారణం బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకు నేను వచ్చి నిన్ను గాంధర్వ వివాహం చేసుకోండి. నేనే శంఖచూడు, ప్రస్తుతం దానవుడు, దేవతలకు శత్రువులని పూర్వజన్మలో గోలోకాలు హరి సాన్నిధ్యంపై అనుభవించిన సుధాముడు, శ్రీకృష్ణుడికి అత్యంత ఆప్తుడైన యనమండుగురు పార్షద గోపకులలో ఒక్కడిని. రాధికాదేవి శాపం వల్ల ఇప్పుడు ఇలా రాక్షసునయ్య. కృష్ణ మంత్ర ప్రభావం వల్ల జాతి స్మరుడు. అలాగే నువ్వు జాతి స్మరవే. తులసి పూర్వజన్మలో శ్రీకృష్ణుని సాహచర్యాన్ని అనుభవించిన దాని రాధికా శాపం వల్ల భూలోకంలో నువ్వు అవతరించు. గోలోకంలో ఉన్నప్పుడు నిన్ను చూసి ఎంతగానో అనురక్తుండయ్యా. నీ దర్శనం కోసం స్పర్శ కోసం ఉవ్విళ్ళూరితే మనస్సుతో అనుక్షణం పరితపించేవా. అయితే రాధికాదేవికి భయపడి నా అనురాగాన్ని నాలోనే అణచుకునేవాడు. దేవి, నేనెవరు, నువ్వెవరు, రాధ శాపమేమిటో, శ్రీకృష్ణుడి వరమేమిటో, బ్రహ్మదేవుడి ఆజ్ఞ ఏమిటో అంతా చెప్పాను. ఇక నీ ఇష్టం, నా ప్రాప్తం అని ముగించాడు శంఖుడు. తులసీదేవికి సందేహాలు తీరి సంతృప్తి కలిగి మరింత విలాసంగా నవ్వుతూ, దానవేంద్ర, నీ వంటి సజ్జనుడు ఎంతటి ప్రశంసకైనా అర్హుడు. ఇటువంటి ఉండగా అందగాడినే ఏ కాంతామణైనా కోరుకోడు, ఇష్టపడు. నిజానికి ఇప్పుడు నువ్వు బుద్ధి కుశలతో నన్ను ఓడించావు, ఇది సత్యం. అంచేత సర్వాత్మన అభినంద్యుడివి. అలా కాక రూప విలాసాలకు సమ్మోహితుడై స్త్రీ చేతిలో ఓడిపోయి దాసుడిగా మారినవాడు పరమని. మిత్ర బంధు దేవగణాలందరూ అతన్ని నిందిస్తారు. తల్లి తండ్రి సోదరుడు అంతా మనస్సులో అసహ్యించుకుంటారు, దూషిస్తారు. నిందంతి పితరో దేవా బాంధవ స్త్రీజితం పరం స్త్రీజితం మనసా మాతా పితా భ్రాతా చ నింద. పురుడు మైల లాంటి ఏ అశౌచాలు వచ్చిన బ్రాహ్మణుడు 10 రోజులకి, క్షత్రియులు 12 రోజులకి, వైశ్యుడు 15 రోజులకి, శూద్రుడు నెలలాళ్ళకి శుద్ధి పొందుతాడని ధర్మశాస్త్రాలు చెబుతారు. స్త్రీజితుడు మాత్రం శ్మశానంలో కట్టెల్లో కాలేదాకా శుద్ధి పొంద. అంతటిది సుమా ఈ అశౌచం. వాడు పెట్టిన పిండాలను పితృదేవతలు కూడా ముట్టుకో. అతడిచ్చే పాద్యాలను నైవేద్యాలను దేవతలు తీసుకోరు. పరస్త్రీ లంపటుడు ఎంత జ్ఞాని అయితే ఎంత తపస్వి అయితేనే అతడి జనం, తపస్సు, పూజలు, హోమాలు, చదువులు, పేరు, ప్రఖ్యాతి అన్నీ వ్యర్థం. కిం వా జ్ఞానేన తపసా జపహోమ ప్రపూజ వనై కిం విద్యయా చ యశసా స్త్రీభి యస్య మనోహృతం. ఆ తెలివిపడి అన్నదానం కనుక నిన్ను పరీక్షిద్దామని స్త్రీ నింద. ఈ తెలివి పడి తెలివి లేక ఉన్నదానను కనుక నిన్ను పరీక్షిద్దామని స్త్రీ నింద చేసి నిన్ను నిష్ఠురాలు ఆడాను. అలాగే పరీక్షించకుండా ఏ కామిని ఎవ్వరినీ వరించదు కదా. కంజకలే కాదు, కంజదాతలు కూడా వరుణ్ణి పరీక్షించకుండా పిల్లనిచ్చి పెళ్లి చెయ్యరు కదా. గుణహీనుడు, వృద్ధుడు, అజ్ఞాని, దరిద్రుడు, మూర్ఖుడు, రోగి, కుచ్చితుడు, కోపిష్టి, దుర్ముఖుడు, అంగవికడు, కుంటివాడు, అంధుడు, బధిరుడు, జడుడు, చైతన్యం లేనివాడు, మోగవాడు, నపుంసకుడు, పాపాత్ముడు, ఇలాంటి వరుణ్ణి కూతురునిచ్చిన వాడు బ్రహ్మహత్య పాతకానికి పాలు. అంచేత బాగా వాకబు చేసి పరీక్షించి శాంత స్వభావుడు, గుణవంతుడు, యువకుడు, పండితుడు, సజ్జనుడు అయిన వరుడికే పిల్లనివ్వ. అలా ఇచ్చి వివాహం జరిపించిన కన్యాదాత 10 మహాయజ్ఞాలు చేసిన ఫలాన్ని పొందుతారు. శాంతాయ గుణినే నైవ చైవ యూనే చ విదుషేపి చ సాధనే చ మతాం దత్వా దశయజ్ఞ ఫలం లభేత్. కూతుర్ని పెంచి పెద్ద చేసి ధనలోభంతో అమ్ముకునేవాడు కుంభీపాక నరకానికి వెళ్తాడు. అక్కడ కన్యామూత్ర పురీషాలు తింటూ, పురుగు కాట్లు భరిస్తూ, కాకిపోట్లు చవి చూస్తూ ఇంద్రుడు 14 మంది మారేటంత కాలం నరకయాతన అనుభవిస్తూ, ఆ పైన రోగిష్టిగా జన్మించి మాంసం అమ్ముకుంటూ నీచంగా జీవయాత్ర చేస్తారు. తులసి శంఖచూడుల పరిణయం. తులసీదేవి ఇక్కడికి ప్రసంగం ఆపింది. ఇద్దరు క్షణకాలం మౌనంగా ఉన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, శంఖచూడా, ఏం చేస్తున్నావు? కబుర్లు చెబుతూ కూర్చున్నావా? గాంధర్వ పద్ధతిలో తులసీదేవి పాణిగ్రహణం చెయ్యి. నువ్వు పురుషరత్నానికి, ఆమె స్త్రీరత్నం. నెరజాణతో కలయిక ఆనందప్రదమే కదా. నిర్విరోధంగా లభించే ఉత్తమ సుఖాన్ని ఎవరైనా వదులుకుంటారా? అలా వదులుకునేవాడు శుద్ధ పశు. నిర్విరోధ సుఖం రాజన్ కోవాచయతి దుర్లభం యో నిరోధ సుఖత్యాగి న పశుర్వా నాత్ర సంశయ. కాంతామణి, ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావు? అని ఎంతసేపు పరీక్షిస్తావు? ఇటువంటి గుణవంతుడు కోటికొక్కడు కూడా దొరక. దేవదానవులకు జయించిన దానవులను జయించిన మహావీరుడు, లక్ష్మీ శ్రీహరుల్లాగా, రాధాకృష్ణుల్లాగా, నేను సరస్వతిలాగా, భవుడు భవానిలాగా, ధరాదేవి వరాహమూర్తుల్లాగా, అనసూయ అత్రి మహర్షుల్లాగా, నలదమయంతుల్లాగా, రోహిణీ చంద్రుల్లాగా, రతి మన్మధుల్లాగా, దితి కశ్యపుల్లాగా, వశిష్ఠ అరుంధతుల్లాగా, అహల్యా గౌతమల్లాగా, కర్దమ దేవహూతుల్లాగా, తారా బృహస్పతుల్లాగా, గజపతుల్లాగా లాగా, శతరూపా మనువుల్లాగా, దక్ష యజ్ఞ దేవతల్లాగా, స్వాహా హుతాశనుల్లాగా, శచీ దేవేంద్రుల్లాగా, షష్ఠి పుష్టిదేవి గణపతుల్లాగా, దేవసేనా షణ్ముఖుల్లాగా తులసి శంఖచూడులు మీరిద్దరు దంపతులైన సౌభాగ్య సంపద వరంతో వర్ధిల్ల సుఖ సంతోషాలతో యథేచ్ఛగా అనుభవించి ఆ పైన గోలోకం చేరుకుంటారు. తులసి, నువ్వు అప్పుడు కృష్ణ పరమాత్మను కలుసుకుందువు గాని అన్నాడు. ఇది నవమ స్కంధంలో 18వ అధ్యాయంలోను 100 శ్లోకాల భావం. నారాయణమూర్తి ఇంతవరకు చెప్పి కాస్తంత విశ్రాంతి తీసుకుంటే నారదుడు మళ్ళీ మొదలుపెట్టాడు. మహర్షి, నాకు అన్ని అనుమానాలే, అన్ని సంశయాలే. నీ వంటి జ్ఞాని దొరికినప్పుడే తీర్చేసుకోవాలి. విసిగిస్తున్నాననుకోవద్దు. చాలా విచిత్రమైన ఉపాఖ్యానం చెప్పావు. ఇలాంటిది ఇప్పటికి చాలా చెప్పావు. అయినా నాకు తృప్తి కలగదు. తులసి శంఖచూడుల కథ ఆ పైన ఏమై ఆ విశేషాలు వినాలని ఉంది అని అడిగితే నారాయణుడు గొంతు సవరించుకొని మొదలుపెట్టి, నారదా, బ్రహ్మదేవుడు అలా ఇద్దరిని ఆశీర్వదించి తన లోకానికి వెళ్ళాడు. తులసి శంఖచూడులు గాంధర్వ వివాహం చేసుకున్నారు. దేవలోకంలో దుందుభులు మ్రోగై పారిజాత పుష్ప వర్షమే కురిసింది. వివిధ శృంగార క్రీడల్లో తేలాడారు. తులసీదేవి నవసంగమ సమ్మూర్ఛిత అయ్యింది. ఎనలేని సుఖసాగరంలో మునిగి తేలింది. కామశాస్త్రంలో చెప్పిన చతుష్షష్టి బంధ విశేషాలతో ఆ రసిక దంపతులు కలయిక నిత్య నూతనంగా అనుక్షణం మధురంగా సాగింది. అంగ ప్రత్యంగ సంశ్లేషాలతో సర్వాంగ లీలా విలాసాలతో తులసీదేవి రాసిక్య వైభవంతో శంఖచూడుడు పరస్పరం మనస్సులు దోచుకున్నారు. చందన చర్చల చిగురులాగాన్ని శంఖచూడి గుండెల మీద భుజాల మీద క్షణాలతో తులసీదేవి ధరించిన కంఠమాల ఆభరణాలు ఒత్తుగొట్టలేదు. ఆ జనారోగహరమైన పారిజాత కుసుమాన్ని, అమూల్య రత్నాంగుళీయ కాని త్రిలోక దుర్లభమైన అనర్ఘమణి తులసీదేవి శంఖచూడుడికి బహూకరించి నీ దాసిని దేశిన నేనని మాటి మాటికి పటవరిస్తూ భక్తిగా పాదాభివందన. శంఖచూడు లేచి ఎత్తి నేను నీ దాసుణ్ణి అన్నాడు. వరుణదేవుడి నుంచి జయించి తెచ్చిన అమూల్య వస్త్రాలు, త్రిలోక దుర్లభమైన రత్న మాలికలు, మంజీరాలు, కేయూర కుండలాలు, కంకణ అంగుళీయకాలు, విశ్వకర్మ ఇచ్చిన అపూర్వ శంఖాన్ని, పద్మపత్ర నిర్మితమైన శయ్యను తులసి బహూకరించి ఆమె చూబుకం పట్టుకొని ముఖం పైకెత్తి కళ్ళలో చూస్తూ చిరునవ్వులు కురిపించి కబరీ భరంతో మాంగళ్య భూషణాలు అలంకరి చందన కుంకుమ బిందు సన్నిహితమైన మకరికా పత్రాలు చిక్కెళ్లపై చిత్రించారు. సింధూర తిలకం దిద్దాడు. నల్లని జుట్టు మధ్య అది దీపంగా వెలుగింది. విపరీతం పరితిశ్చస్త్రై పార్థం కుంకుమ బిందుభిః జ్వలత్ ప్రదీపాకారంచ సింధూర తిలకం పాదపద్మాలకు లత్తుగా గోళ్లకు రంగులు తీర్చి ఆ పాదాలను తన గుండెలకు హత్తుకొని దేవి నీ దాసుణ్ణి అంటూ మైమరచి పలవరించారు. తర్వాత ఎంతకాలం ఎడింతుందో వాళ్లకు తెలియదు. ఒకనాడు ఎందుకునో ఇద్దరూ కలిసి ఆ తపోవనాన్ని విడిచి మలయ పర్వత సీమలకు వెళ్ళారు. అక్కడ ప్రతి శిఖరం మీద, ప్రతి సానువులో, ప్రతి వనంలో, ప్రతి పొదరింట, ప్రతి గుహలో, ప్రతి సరస్సులో, ప్రతి నదీ తీరంలో, ప్రతి పులిన తలం మీద కామక్రీడ అనుభవి పుష్పభద్రా నదిలో జలక్రీడలు సాగి అటు నుంచి గంధమాదనం మీద కొంతకాలం వినోది నందనవనం చేర చంపకేతకి మాలతి కుంద కుసుమ కుముద వనాలలో ఆనందించి ప్రతి కల్పవృక్ష ఛాయలో నిర్జన కాంచన శిఖరాల మీద నలుగురు వలపులు పండించు పురంస్కోకిల కలకూజితాలతో గండు తమ్మెదల ఝంకారాలు కోరికలు తీర్చుక. అయినా కామం చల్లారలేదు. ఆజ్యం పోసినట్టు కామాగ్ని మరింతగా ప్రజ్వలి. నహి తృప్తో దానవేంద్ర తృప్తిం నైవ జగామసౌ హవిషా కృష్ణవర్త్మేన వవృధే మదవస్తయో మదనస్తయో. దానవేంద్రుడు శంఖచూడు తులసీదేవితో తన రాజధాని ప్రవేశించాడు. మనోహర కేళీ మందరం కల్పించి అందులో ఇద్దరు ఆనందించారు. అక్కడి నుంచి ఆ ప్రతాపశాలి సాధారణ పరిపాలన సాగించాడు. ఒక మన్వంతరం గడిచి ఎంతకాలము దేవదానవ సంగ్రామాలు లేవు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. దానవ వీరులు తమ తమ ఇళ్లాళ్లతో ఆనంద సుఖాలు అనుభవించి దానవుల చేతిలో పరాజితులై స్వర్గలోకాన్ని, అధికారాన్ని, భోగ భాగ్యాలు కోల్పోయిన దేవతలు భిక్షకులై సంచరిస్తారు. వాళ్ళంతా గుమికూడి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తమ దుస్థితిని విన్నవించి గొల్లుమ బ్రహ్మతో కలిసి కైలాసానికి వెళ్ళి శివుణ్ణి వైకుంఠానికి తీసుకొని వైకుంఠం చేరారు.
అది వైకుంఠం అత్యంత దుర్లభం, పరమపదం, జరామృత మృత్యుహరం. దాని ద్వారం దగ్గర ఇరువైపులా ద్వారపాలకులున్నారు. రత్న సింహాసనం మీద కూర్చున్నారు. రత్న ఆభరణాలతో, పీత వస్త్రాలతో, నవమల్లికాలంకృతులై సాక్షాత్తు విష్ణుమూర్తుల్లా శ్యామ సుందర విగ్రహులై చతుర్భుజులై గదాశంఖ చక్ర పద్మధారులై పద్మ నేత్రులై హసన్ముఖులై కావలి కాస్తు. బ్రహ్మదేవుడు తమ రాకను కారణానికి వివరించాడు. వారు అనుజ్ఞ ఇచ్చారు. ఆ తర్వాత అంతా లోపలికి వెళ్ళారు. ఇలాంటి ద్వారాలు వరుసగా 16. అంతటా అదే పరిస్థితి, అదే అవస్థ. అన్నీ గడిచి ప్రధాన సభా మంటపం చేర అక్కడ శ్రీమన్నారాయణుడు దేవర్షి పరివృతుడై కొలువు తీరి ఉన్నారు. చతుర్భుజులు, నారాయణ స్వరూపులు, కౌస్తుభాలంకృతులు అయిన పార్షదులు పర్యవేష్టించి ఉన్నారు. ఆ సభామంటపం చతురస్రాకారంగా ఉంది. చంద్ర మండలంలాగా 12 వెన్నెలలు వెదజల్లుతాయి. మణిమయ హారాలు తోరణాలు వేలాడుతుంది. అంతటా రత్నాలు పొదిగా శ్రీహరి కేవలం ఇచ్ఛామాత్రంగా సృష్టించి పట్టుంది. ఎటు చూసినా మేలిమి ముత్యాల అలంకరణ, నేలంతా మణికుట్టిమం జలభ్రాంతిని కలిగిస్తుంది. నాలుగు వైపులా గోడలకు మండలాకార మణి దర్పణాలు, మధ్య మధ్య అపూర్వంగా చిత్రలేఖలు, పద్మరాగ మణులతో శిల్పం చెక్కిన పద్మ, వాటి మీద ఎగురుతున్నట్లు ఇంద్రనీల మణులతో తొమ్మిది. చుట్టూ లోపలి వైపున శమంతక మణులతో నిర్మించిన విశాల సోపాన నిశ్రేణి గ్యాలరీ, చంద్రనీలమణి స్తంభాలు, ప్రతి స్తంభం దగ్గర రత్నమయ పూర్ణ కుంభాలు, వాటి నుంచి పట్టుదారాలతో పాకిస్తున్న చందన లత, వాటికి చిగురు. సభామంటనానికి మంటపానికి వెలుపల పారిజాత వృక్షాలు, వాటి పరిమళం చల్లగా మెల్లగా అంతటా వ్యాపిస్తారు. లోపల కస్తూరి, కుంకుమ, చందనాగురు సుగంధాలు వీటితో పోటీ పడుతాయి. సహస్ర యోజన విస్తీర్ణమైన ఆ మహామంటపంలో ఒక పైన విద్యాధర స్త్రీలు మనోహరంగా నృత్యాలు చేస్తారు. మంత్రస్వరంతో విద్యాధరులు నేపథ్యగానం చేస్తారు. భవనానికి లోపల బయట ఆయుధపాయునులై హరికింకరులు కావలి కాస్తున్నారు. ఆ సభామంటనానికి మంటపానికి మధ్య భాగం శ్రీహరి చుక్కల్లో చంద్రుల్లా వెలిగిపోతుంది. అదొక సింహాసనం, అమూల్యరత్న సింహాసనం. దాని మీద శ్రీహరి కిరీటి కొండలి వనమాలి చందన చర్చిత నీల శరీరుడు, చేతిలో కాస కేళీ పద్మం, ఎట్ట ఎదుట నృత్య గీతాలను ఆస్వాదిస్తున్న, చిరునవ్వులు ఆరబోస్తున్న శాంత స్వరూపుడై ఉన్నాడు. లక్ష్మీ సరస్వతులు పాదాలు పట్టుకున్న ఒత్తుతున్న తాంబూలాలు సేవిస్తున్నాడు. ఆ పరిమళాలు వ్యాపిస్తున్నాయి. గంగాదేవి తెల్లని వింజామర వీస్తోంది. సభాసదులంతా భక్తి వినమ్రులై స్తోత్ర పాఠాలు చేస్తున్నారు. పరిపూర్ణతముడైన ఆ ప్రభువుని దర్శించి బ్రహ్మ ఈశాన దేవతలంతా శిరస్సు వంచి నమస్కరించి బహుధా స్తుతించారు. అందరి తనువులు పులకాంకురితాలే, అందరి గొంతులు భక్తి గద్గదాలే, అందరి.